ఎట్టి బతుకులు బతికే
ఎట్టి బతుకులు బతికే వాళ్లకు వెలుగుని జ్యోతి వైతివయ్యా. అంధకార బడుగుల బతుకులల్లో వెన్నెలవైనావా, మెరిసే వెలుగువైనావా.
బహుజనుల బతుకులల్లో జ్యోతివైనావా, మహాత్మా పూలేవైనావా, మహాత్మా పూలేవైనావా.
ప్రాణాలను లెక్క చేయక
పాఠశాలను నడిపినావు.
సంగీత సాహిత్య ఆనందాలమయే తన ಧಿರನ ಧಿರನ ತನದೇ ರಾಗ ತಾಳ ನಾಟ್ಯಂ ನಟರಾಜ ಸುಂದರಂ ನಾದ ವೇದ ಕಾವ್ಯಂ ನಟರಾಜ ಸುಂದರಂ ರಾಗ ತಾಳ ನಾಟ್ಯಂ ನಟರಾಜ ಸುಂದರಂ ನಾದ ವೇದ ಕಾವ್ಯಂ ನಟರಾಜ ಸುಂದರಂ.
నాట్యం నటరాజా సుందరం. నాద వేద కావ్యం నటరాజా సుందరం. రాగ తాళ నాట్యం నటరాజా సుందరం. నాద వేద కావ్యం నటరాజా సుందరం.
సాధించర గగన తలమును, అణగారిన జీవితాల్లో అక్షరధారి, పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి, మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి, మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి, మన జీవిత
ప్రాతినిధ్యం కల్పించి మీ యొక్క 40% రిజర్వేషన్ ఇవ్వమని చెప్పి నేను ఎంత తెలియజేస్తున్నాను. క్లియర్గా చెప్పారు మహేష్ కుమార్ గౌడ్ గారు, రేవంత్ రెడ్డి గారు క్లియర్గా చెప్పారు. తప్పనిసరి వచ్చే ఎన్నికల్లో తప్పనిసరి 40% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి ఆ తీర్మానం కూడా జరిగిందని చెప్పి తెలియజేస్తూ thank you very much ముగిస్తా ఉన్నాను.
గత సుమారు 200 సంవత్సరాల క్రితం పుట్టి తన భార్యకు చదువు రాకున్నా కానీ చదువు నేర్పి మహిళా ఉపాధ్యాయురాలుగా, ఈ దేశపు మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా సావిత్రిబాయి ఫులేను తీర్చిదిద్దిన సందర్భం మీకు అందరికీ తెలుసు. ఈరోజు మరి మహిళలు చదువుకుంటున్నారు, వాళ్ళు పోరాటం చేస్తున్నారు, మాకు 50% కావాలని అడిగితే కనీసం ప్రభుత్వం 33% ఇస్తున్నారంటే ఇదంతా ఈ చలవ, ఈ పోరాటము, ఈ కుల వివక్షకు వ్యతిరేకంగా, ఈ బ్రాహ్మణత్వానికి వ్యతిరేకంగా.
వృద్ధి నొదిలి,
ఉపాధ్యాయ వృద్ధి నొదిలి, ఉపాధ్యాయ వృద్ధి నొదిలి,
సమృద్ధి మతవాదులు అనగదొక్కిన ఘనత నీదే.
అనగదొక్కిన ఘనత నీదే, అనగదొక్కిన ఘనత నీదే.
శుద్ధ కులాల ఉద్ధరించ తిరుగుబాటు జెండనెత్తిన.
తిరుగుబాటు జెండనెత్తిన, తిరుగుబాటు జెండనెత్తిన.
నారాయణ, నారాయణ, నారాయణ గురువే నీవయ్యో మహనీయుల్లారా, గురువులకే గురువైతివయ్యో మహనీయుల్లారా.
దండమో మాదిన బంధులకు మహనీయుల్లారా, అందుకోండి పేదోళ్ళ దండాలు మహనీయుల్లారా.
ఏంటనంటే మహాత్మా జ్యోతిబా పూలే చాలా మేధావి, కానీ ఎవ్వరికి పరిచయం లేదు. మన దేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి మన దేశానికి జాతి పిత అయినటువంటి మహాత్మా గాంధీని చంపినటువంటి గాడ్సే ప్రపంచానికి పరిచయం అయిండు. అయిందా కాలేదా? ఇప్పుడు ఆయన గుళ్ళను కట్టిస్తామంటుండ్రు, అన్నరా లేదా? ఇగో ఇది సంగతి. ఆయన ఎవరు, ఈయన ఎవరు? ఇప్పుడు 52% ఉన్న బీసీలకు 42% రిజర్వేషన్ అంటే, మరి 10%, 4% ఉన్న అగ్రవర్ణాలకు 10% రిజర్వేషన్ ఎందుకు ఇచ్చిందని ఎవరైనా అడిగినరా? బీసీలు అడిగి
పాలవుతుందని మొట్టమొదట భారతదేశంలో విద్య యొక్క ముఖ్యమైనటువంటి విద్య యొక్క దాని యొక్క విలువను గ్రహించినటువంటి ఏకైక వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే. ఇలా మన బతుకులన్నీ బాగుపడ్డాయి, ఇలా వేదికల మీద కూర్చొని మనం ఉండగలుగుతున్నామంటే ఇలా ఆయన పెట్టినటువంటి విద్యా స్ఫూర్తి మాత్రమే. ఈ సందర్భంగా గౌరవ కలెక్టర్ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, చంద్రకాంత్ అన్న గారికి ఇద్దరు పెద్దలు ఉన్నారు కాబట్టి వారి ముందు నేను చెప్పదలుచుకుంటున్నాను. మహనీయుల జయంతి ఉత్సవాలంటే గతంలో జరిగిన వాటికంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి విధానాన్ని గమనిస్తే నామకే వాస్తే మేము ప్రభుత్వం ఇచ్చింది.
అంటరానితనానికి వ్యతిరేకంగా, కుల వివక్ష వ్యతిరేకంగా, మరి సమాజంలో మార్పుకు చదువే ముఖ్యమని చెప్పి భావించి వారు ఒక గొప్ప పుస్తకమైనటువంటి గులాంగిరిని పుస్తకాన్ని వారు రాయడం జరిగింది. అదేవిధంగా సత్యశోధక సమాజాన్ని కూడా వారు ఏర్పాటు చేయడం జరిగింది. సత్యాన్ని శోధించడం, సత్యాన్ని తెలుసుకోవడం ముఖ్యమని చెప్పేసి వారు సమాజంలో కూడా మార్పు కొరకు ఆనాడే ప్రయత్నించడం జరిగింది. మరి ఇటువంటి వారి యొక్క చరిత్ర మనం తెలుసుకోలేకపోవడం చాలా బాధాకరం. మరి ఇప్పుడిప్పుడే అటువంటి చరిత్ర బయటికి రావడం జరుగుతుంది. ఒక ఆఫ్రికన్ సామెత ఉన్నది. దాని లోపల ఆఫ్రికన్ సామెత ప్రకారం ఏంటంటే, పులి తన చరిత్ర తాను చెప్పనంత కాలం వేటగాడు చెప్పిందే చరిత్ర అవుతుంది. పులి తన చరిత్ర తాను చెప్పనంత కాలం వేటగాడు చెప్పిందే చరిత్ర అవుతుంది. అంటే వేటగాడు ఏం చేస్తాడంటే ఊళ్ళోకి వస్తాడు, అట్లా వేటకు పోతాడు, వస్తాడు, వచ్చేసి పులి వచ్చిందిరా, నేను షికారు చేద్దాం పోయే వరకు సడన్గా పులి వచ్చింది, రాగానే దాని మీద పడి చీరి చంపేసినా అయిపోయింది అన్నాడు. ఇప్పుడే వస్తున్నా పులిని చంపేసి వచ్చినా అని చెప్తాడు. అట్లా మన చరిత్రను మనం ఇంతకాలం తెలుసుకోలేదు. అటువంటి చరిత్ర, గొప్ప చరిత్ర ఎంతో ఉన్నది.
నిజంగా అక్కడ పులి వచ్చిందా లేదా, వీని కనబడ్డదా లేదా తెలియదు. అంటే ఎవ్వని చరిత్ర వాడు రాసుకుంటుండు. అట్లా కాదు, మన చరిత్రను మనం రాసుకునేటువంటి సమయం ఆసన్నమైంది. మరి మన చరిత్రను, మన లోపల ఉన్నటువంటి గొప్ప గొప్ప వ్యక్తుల చరిత్రను తెలుసుకోవాలి. అటువంటి వ్యక్తులు ఈ భారతదేశ అభివృద్ధి కొరకు, సామాజిక మార్పు కొరకు ఒక విప్లవకారులు ఎట్లా పనిచేసారు, తమ జీవితాలను ఎట్లా త్యాగం చేసిండ్రు అనేటటువంటి విషయాలను తెలుసుకుంటూ వారి త్యాగాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. వారి త్యాగాన్ని ఒడిసిపట్టాలి మనం. వారి త్యాగాన్ని తీసుకుపోకుండా కేవలం ఇటువంటి సందర్భాల్లో గుర్తు చేసుకోకుండా నిత్య జీవితం లోపల ఇక్కడ ఎంతోమంది గొప్పోళ్ళు ఉన్నారు. ఈ గొప్పోళ్ళతో పాటు నేను ఈరోజు ఇక్కడ సమావేశం కావడం, మీతో ఉండడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ గొప్ప చరిత్ర ఉన్నది, కామారెడ్డి లోపల గొప్ప చరిత్ర ఉన్నది, గొప్ప త్యాగం ఉన్నది, గొప్ప చైతన్యం ఉన్నది. ఈ చైతన్యాన్ని మొత్తం సమాజానికి ఇంకా మిగతా జిల్లా లోపల కూడా వ్యాప్తి చెంది మరి ఈ చైతన్యం ముందుకు పోవాలని చెప్పేసి మరి రాష్ట్ర ప్రభుత్వం బహుజనుల కొరకు, అంటే బీసీల కొరకు, వెనుకబడిన తరగతుల కొరకు ఏదైతే స్కీమ్స్ ఏవైతే వాటిని ఇంట్రడ్యూస్ చేసిందో వాటన్నిటిని కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క సమావేశానికి విచ్చేసినటువంటి మీ అందరికీ.
అంబేద్కర్ ఒకానొక సందర్భంలో చెప్పినటువంటి మాట, మనం కారల్ మార్క్స్ను మోయకపోయినా పర్వాలేదు కానీ జ్యోతిరావు పూలేను మాత్రం భుజాన మోయాల్సిన అవసరం ఉన్నదని మరి ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిండు. కాబట్టి నాకు ఈ ఆహ్వానం అందిన వెంటనే నిజంగా నాకు వ్యక్తిగతంగా ఏ పని ఉన్నా ఖచ్చితంగా అంబేద్కర్ కోసం మాట్లాడే సందర్భం అనేకమైనటువంటిది ఉంటుంది, కానీ జ్యోతిరావు పూలే కోసం మాట్లాడాల్సిన సందర్భాన్ని నేను వదులుకోవద్దని నా వ్యక్తిగతంగా ఖచ్చితంగా నేను రావాలని వచ్చిన. అయితే ఇక్కడ ముందర ఎవరు లేరు, వేదిక మీద ఎక్కువ ఉన్నామని అనుకుంటే మనము ఏ వర్గం నుంచి వచ్చినాం, ఎవరి పుణ్యాన మనం బతుకుతున్నాం అనేటువంటి మూలాల్ని మర్చిపోయినప్పుడు ఎంత పెద్ద చైతన్య కార్యక్రమాలు ప్రభుత్వం చేసినా అది నిష్ప్రయోజనమే. ఆ వ్యక్తిలో తన అంతరాత్మకు తెలిసి ఇవాళ తల్లి గర్భం నుంచి మనం ఎట్లయితే పుట్టినామనేటువంటి విషయం మనకు తెలిసినప్పుడు ఈ సమాజంలో మనం ఇంత గొప్పగా బతుకుతున్నాం, దాని కారణం ఎవరని తెలిసినప్పుడు మనం ఇటువంటి జయంతులను, ఇటువంటి మహనీయులను మనం మర్చిపోము. అటువంటి మూలాలను మర్చిపోని గొర్రెల మందలో ఉన్నటువంటి సింహాలను ఒకరోజు ఆ గొర్రెల మందలో ఉన్నటువంటి సింహాల గుంపును ఖచ్చితంగా ఈ వేదిక మీద కూర్చుండబెట్టే రోజును అతి తొందరలో తీసుకొస్తాం, అతి తొందరలో తీసుకొస్తాం. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలా, ఒక గొర్రెల గుంపు ఉన్న దగ్గర ఒక పులి ప్రసవించింది. ఆ ప్రసవించిన తర్వాత ఆ గొర్రెల గుంపుతో అలవాటు పడినటువంటి పిల్ల పులి ఆ గొర్రె యొక్క బుద్ధులని నేర్చుకుంటుంది. గడ్డి మేసుడు, కాలువల నీళ్ళు తాగుడు లాంటి ఆ గొర్రె బుద్ధులు అని నచ్చినాయి. అయితే ఒకరోజు దానికి పులి లెక్క గాండ్రించాల్సిన పిల్ల పులి గొర్రె లెక్క అరుస్తున్నది. దాన్ని గమనించినటువంటి తల్లి పులి ఆ గుంపు, అరే గొర్రెల మందలో ఉన్నటువంటి ఈ పిల్ల పులి ఈ మందలో ఎందుకున్నది అని దాని వెంట పడితే గొర్రెలన్నీ ఉరుకుతే ఆ పిల్ల పులి కూడా ఉరకడం ప్రారంభించింది. అయితే ఆ తల్లి పులి దొరకబట్టుకొచ్చి ఆ బావిలో చూసి, నువ్వు గొర్రెవు కాదు, నువ్వు పులివి, నువ్వు గర్జించాలి, నువ్వు గడ్డి తినొద్దు, మనం వేటాడాలి అని దాని సహజ గుణాన్ని తెలిపింది. ఇప్పుడు నేను కూడా ఇక్కడికి వెళ్ళి చెప్తున్నటువంటి విషయం, 100% బీసీలను మేము దళితులుగా, అంబేద్కర్ వారసులుగా బీసీలను మేము భుజాన వేసుకొని మిమ్మల్ని
ఇక్కడ పూర్తిగా ఎంతో విడమర్చి చెప్పడం జరిగింది. మనం ఒకసారి గమనించినట్లయితే, నేనైతే నా యొక్క చిన్నతనం లోపల నాకు జ్యోతిబా పూలే గారి గురించి కానీ, సావిత్రిబాయి పూలే గురించి కానీ, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటమే కానీ నేను ఎప్పుడు చదవలేదు. ఒక 20-25 సంవత్సరాల క్రితమే నేను సావిత్రిబాయి పూలే గురించి కానీ, జ్యోతిబా పూలే గురించి కానీ తెలుసుకోవడం జరిగింది. నేను అప్పుడు అనుకునేటోడిని, ఇంత గొప్ప వ్యక్తులు ఈ దేశం మీద పుట్టిండ్రా, సమాజం కొరకు తమ జీవితాలను త్యాగం చేసినటువంటి వ్యక్తులు కూడా వారిని నేను తెలుసుకోలేకపోయినా అని చెప్పేసి చాలా బాధపడడం జరిగింది. సావిత్రిబాయి పూలే గురించి తెలుసుకున్న తర్వాత వారి పేరు మీద ఎందుకు మనం ఒక ఉపాధ్యాయ దినోత్సవం ఎందుకు జరుపుకోలేకపోతున్నాం అని చెప్పి మదన పడేవాడిని. ప్రతిసారి కూడా నా మిత్రులతోనే మహిళా దినోత్సవంగా సావిత్రిబాయి పూలే గారి జయంతి దినాన్ని రాష్ట్ర ప్రభుత్వం డిక్లేర్ చేసి గొప్ప కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది. మరి వారి యొక్క త్యాగానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం గొప్ప విషయం. మరి రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ యువ వికాసం కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. దాని గురించి రాష్ట్ర ప్రభుత్వం పూర్తి సబ్సిడీ, అదేవిధంగా బ్యాంకు రుణం ద్వారా చేయడం, ఇటువంటి వాటికి దరఖాస్తు తీసుకోవాల్సిందిగా, దరఖాస్తులు ఏర్పాటు చేయవలసిందిగా మరి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని జరిగింది. అందుకు అనుగుణంగా నిరుద్యోగుల నుంచి దరఖాస్తులను స్వీకరిస్తున్నాం. మరి ఇంతకుముందే బహుజన నాయకులు వారు కూడా చెప్పడం జరిగింది, సార్ సర్టిఫికేట్లు తొందరగా ఇప్పిస్తే బాగుంటుందని. జిల్లా కలెక్టర్ గారు మరి సర్టిఫికేట్లు తొందర తొందరగా ఇవ్వమని చెప్పేసి కూడా తహసీల్దార్లకు ఇప్పటికే 2 మార్లు సమావేశం ఏర్పాటు చేసి కూడా తెలియజేసినారు. మేము ఆ కార్యక్రమం మీద ఉన్నాం. మరి ఎటువంటి ఇబ్బందులు రాకుండా జిల్లా యంత్రాంగం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మరి తదుపరి సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది. ఆ సెలక్షన్ అయిపోయిన తర్వాత నిరుద్యోగులకు ఉపాధి కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టడం జరుగుతుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. మరి మహోన్నతులైనటువంటి జ్యోతిబా పూలే గురించి మనం చెప్పుకోవాలంటే ఒక సాంఘిక
ఎట్లా అని అంటారు. అంటే చెప్తాడు మహాత్మా జ్యోతిరావు పూలే ఎంత స్పష్టంగా చెప్తాడు అంటే, రేపటి నుండి ఇలా మీరు జడ్జిమెంట్ ఇచ్చిర్రు కదా, ఏమని? బ్రాహ్మిన్స్తోనే పెళ్లి చేయాలని మీరు జడ్జిమెంట్ ఇచ్చిర్రు. ఒకవేళ బ్రాహ్మిన్స్తో పెళ్లి చేయకపోతే ఆ బామనోళ్ళకి ఇచ్చే కట్నం ఏదైతుందో వాళ్ళకే ఇవ్వాలని మీరు జడ్జిమెంట్ ఇచ్చిర్రు కదా. రేపటి నుంచి మా మంగళోళ్ళు బాపనోళ్లకు కటింగ్ చేయరు, మా సాకలోళ్ళు బాపనోళ్లకు బట్టలు విండరు, మా శాలోళ్ళు బ్రాహ్మిన్స్కు బట్టలు ఇయ్యరు.